హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ చల్లని తల్లి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పదహారవ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, కొత్తగా చేసేవాళ్ళు, అలాగే ఇంతకుముందు చేస్తున్నటువంటి వాళ్ళు మధ్యలో డ్రాప్ అయినా మళ్ళీ చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. వీళ్ళందరి కోరిక మేరకు ఇక్కడ నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సిరులు కురిపించే ఆ లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరూ ఎన్నో రకాలుగా పూజిస్తుంటారు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికి ఆనవాయితీ పద్ధతి అంటూ ఏమీ లేదండి. మనము మనస్ఫూర్తిగా ఆ తల్లిని, ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తూ కలశ స్థాపన చేసి పూజ అనేది చేసుకోవాలి. అంతేగాని రంగురంగుల బొమ్మలు తెచ్చి చీరలు కట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ చేయవచ్చు, కానీ అంత ఆయాసపడము, అంత మనము స్పెండ్ చేయడము అంతగా అవసరం లేదండి. కలశ స్థాపన చేసుకొని లక్ష్మీదేవిని అందులో మనము ఊహించుకొని ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలి. ఇందుకోసం మనము నిష్ఠ నియమాలతో పాటించాలి. అంతేగాని హంగు ఆర్భాటాలు ఇవన్నీ చేయకూడదు. ఎవరో ఏదో చేశారు, మా పక్కింటి ఆవిడ బొమ్మను పెట్టింది, ఆవిడ ఆ చీర కట్టింది, ఈ నగలేసిందని చాలామంది రకరకాలుగా చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి మనము అస్సలు వెళ్ళకూడదు. మనము మన స్థాయికి తగ్గట్టు కలశ స్థాపన చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒక డౌట్ వస్తుంది, అలా బొమ్మలు పెట్టకూడదా అని. బొమ్మలు పెట్టచ్చు, మీకు ఓపిక ఉండి శక్తి ఉంటే మాత్రం బొమ్మను తయారు చేయవచ్చు, పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ముందుగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా తెచ్చుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి పూజా సామాగ్రి గురించి. ఈ యొక్క శుక్రవారం రోజు ముందుగా ఇల్లు వాకిలి శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత గుమ్మాలకు మామిడాకులు పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి గడపలు అందంగా అలంకరణ చేసుకొని పసుపు కుంకుమలతో ఒక చిన్న దీపం అక్కడ పెట్టండి. ఆ తర్వాత తులసి పూజ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత నిత్య దీపారాధన, దేవుడి మందిరంలో మనం ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తాం. అలా మనము నిత్య దీపారాధన ముందుగా చేసుకోవాలి. కావాల్సిన పిండి వంటలన్నీ కూడా రెడీ చేసుకోండి. తొమ్మిది రకాలు చేయాలా, పదకొండు రకాలు చేయాలని చాలామందికి డౌట్ వస్తుంది. అన్నీ చేయవలసిన అవసరం లేదు. అమ్మవారికి చక్కెర పొంగలి ఇష్టం కాబట్టి చక్కెర పొంగలి, పానకము, వడపప్పు, మీకు నచ్చిన పండ్లు పెట్టైనా మీరు చేసుకోవచ్చు. లేదు మేము పదకొండు రకాలు చేస్తాం, పదహైదు రకాలు చేస్తాం అనుకుంటే అలా అయినా చేసి పెట్టచ్చు. ఆ తర్వాత కలశ స్థాపన చెంబు, రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు కానీ లేదంటే బియ్యం కానీ పోసి పంచపల్లవులు అంటే పసుపు కుంకుమ ఇవన్నీ వేసి ఆ తర్వాత మీకు దొరికితే పంచపల్లవులు ఆకులు కానీ లేదంటే తమలపాకులైనా అందులో పెట్టి కలశ స్థాపన చేసుకోవచ్చు. ఈ కలశ స్థాపనకు కూడా ఇప్పుడు జర్మ జర్మన్ సిల్వర్ అని మీకు చెంబులు వస్తున్నాయి, అలాంటి మాత్రం వాడకండి. రాగిది లేదంటే ఇత్తడి వీటిని వాడండి. ఉంటే బంగారు పెట్టుకోవచ్చు, వెండి పెట్టుకోవచ్చు, కానీ స్టీల్ మాత్రము ఆ యొక్క జర్మన్ సిల్వర్ కోటింగ్తో వచ్చే ప్లాస్టిక్ సిల్వర్ ఇలాంటివి పెట్టుకోకూడదు. కలశ స్థాపన చేసుకొని చక్కగా దాని మీద దా జాకెట్ ముక్క పెట్టి ఆ తర్వాత పూజ అనేది చేసుకోవచ్చు. పూజ కూడా మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి, లేదంటే పసుపు కుంకుమలు తీసుకోండి, కుంకుమ పూజ చేసుకోండి, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోండి, సహస్రనామాలు చదువుకోండి, ఇవన్నీ చేసుకోండి. అమ్మవారిని మీరు స్వయంగా మన ఇంట్లో ఉండే విధంగా మీ యొక్క అమ్మవారిని అలా మీరు చేసుకోవాలి. ఆ తర్వాత వాయనానికి సిద్ధం చేసుకోండి, శనగలు, ఆ తర్వాత ఇవన్నీ కూడా. అలాగే అమ్మవారికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో ముత్తైదులను పిలిచి తాంబూలాలు ఇవ్వండి. లేదు మీకు అందుబాటులో ముత్తైదులు ఎవరు లేకపోతే అమ్మవారికే పెట్టండి మీ తాంబూలం. గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి మీరు ఇంట్లో చేసుకున్నటువంటి తాంబూలాలు రెడీ చేసుకునేవి కూడా అక్కడ కూడా అమ్మవారికి ఇవ్వచ్చు. అంతేగాని మా ఇంటికి ఎవరు రారు, మేము ఎవరికి ఇయ్యలేకపోయాము అనే భావన మాత్రం పెట్టుకోకండి. అమ్మవారికి ఖచ్చితంగా సింపుల్గా ఇలా చేసుకున్నట్టయితే చాలు, హంగు ఆర్భాటాలు అవసరం లేదు. కలశం పక్కన లక్ష్మీనారాయణతో ఉన్న చిత్రపటం అనేది పెట్టుకోవాలి. అంటే వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకోండి. ఆ తర్వాత పసుపు గణపతిని పెట్టండి. ఆ తర్వాత ఇంకా మీ పూజ ఇంకా పుస్తకం ఉంటుంది కదా, ఆ ప్రకారం చేసుకోవచ్చు. లేదు బ్రాహ్మణ్ణి పిలుచుకొని చేసుకుంటామంటే అలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలు. అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం కొలిచినట్టే మన ఇంట్లోకి వస్తుంది అమ్మవారు, మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది. పసుపు కుంకుమలు సౌభాగ్యం అన్నీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా చాలామంది చేసే తప్పేంటంటే ఎవరో పెట్టిన అంటే జడలు కానీ బిళ్ళలు కానీ అమ్మవారికి పెట్టడము, వాళ్ళు వేసుకున్న దండలు అమ్మవారికి పెట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ చేయకూడదండి. మన సంప్రదాయం ప్రకారం మనం కలశం పెట్టుకొని చేసుకుంటే చాలు. అది పెట్టినా కూడా మనం కలశ స్థాపన అనేది చేసుకోవాలి. బిందెలు పెట్టి చీరలు కట్టడం ఇవన్నీ చేయండి, కానీ కలశం మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఇదండి ఈరోజు ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ శ్రావణ మాసంలో మీకు ఎలాంటి వీడియోస్ కావాలని అనిపించినా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.